సొంత ఇంటి కలను సాకారం చేయడంలో బ్యాంకర్ల పాత్ర కీలకమైంది హైడ్రా కమిషనర్ రంగనాథ్ అన్నారు. ఇల్లు కొనేందుకు రుణాలిచ్చే ముందు అన్ని విధాలుగా సరిచూసుకోవాలని ఆయన బ్యాంకర్లకు సూచించారు. Institute of Valuers, Registered Valuers Foundation Hyderabad branch ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జాతీయ సదస్సులో రంగనాథ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గతేడాది జూలై 19న హైడ్రా ఏర్పడిందని, అంతకుముందు వెలసిన నివాస ప్రాంతాలతో పాటు అనుమతులు పొంది నిర్మాణ దశలో ఉన్న వాటి జోలికి వెళ్లబోమని రంగనాథ్ స్పష్టం చేశారు. హైడ్రా ఏర్పాటు అయిన తర్వాత అక్రమ కట్టడాలు వస్తే వాటిని తొలగిస్తామన్నారు. హైడ్రా అంటే కూల్చివేతలు కాదని, పర్యావరణ హితమైన నగరాభివృద్ధికి దోహదం చేసే సంస్థగా అందరూ గుర్తిస్తున్నారన్నారు. గొలుసుకట్టు చెరువులను పునరుద్ధరించి వరద ముప్పు లేని నగరంగా హైదరాబాద్ను తీర్చిదిద్దాలనేదే హైడ్రా లక్ష్యమని హైడ్రా కమిషనర్ రంగనాథ్ స్పష్టం చేశారు.